తినకుండా బయట తినేసొచ్చామని అంత ఈజీగా చెప్తారని కానీ ఏంటి అంకుల్ ఏంటిదంతా? ప్రతిరోజు మీ ఇంట్లో ఇలానే గొడవ జరుగుతుందా? నువ్వు అసలు ఇతనితో ఎలా కలిసి ఉంటున్నావో నాకు అర్థం కావట్లేదు మీనా అంటూ ఇంకా మీనా అనేసరికి ఏం మాట్లాడుతున్నావు శృతి అని చెప్పాను. కానీ అవును మరి, ప్రతి చీటికి మాటికి గొడవ పడుతున్నారు, అసలు అర్థం చేసుకోవట్లేదు, మేనర్స్ అంటూ లేదు, ఎవరితో పడితే ఎలా ఎవరితో ఎలా మాట్లాడాలో కూడా తెలియకుండా ఇంకా ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. పెద్దవాళ్ళు ఆడవాళ్ళు అనే గౌరవం కూడా లేకుండా ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతుంటే ఎలా భరిస్తున్నావు అని చెప్పాను. కానీ మర్యాదగా మాట్లాడు శృతి అని చెప్పాను. కానీ నేను మర్యాదగా మాట్లాడాలా? నేను మర్యాదగానే మాట్లాడుతున్నాను. నీ భర్తే నీ మొగుడే ఇష్టం వచ్చినట్టు మా అమ్మను తిట్టాడు, ఇప్పుడు రవి మీద విరుచుకు పడుతున్నాడు అంటూ మాట్లాడేసరికి రవి భుజం మీద చేయి వేయడంతో బాలును కాస్త ఒక్క తోపు తోస్తుంది శృతి. బాలు కాస్త డైనింగ్ టేబుల్ మీద పడబోయేసరికి శృతి చెంప చెల్లుమనిపిస్తుంది. నా భర్త వెదవలా కనిపిస్తున్నాడా? ఒక రౌడీ వోళ్ళా కనిపిస్తున్నాడా? నా భర్త ఇలా తయారవ్వడానికి కారణం మీరు కదా. ఈ రవి అంటే ఎంత ప్రేమగా ఉండేవారు, అలాంటిది రవి నిన్ను ప్రేమిస్తున్నానని ఒక్క మాట కూడా చెప్పలేదు. అన్నయ్య తను లేకపోతే నేను చచ్చిపోతానన్నయ్య, నాకు పెళ్లి చెయ్యన్నయ్య అంటూ రవి ఒక్క మాట ఒక్క మాట వాళ్ళ అన్నయ్యకి చెప్పుంటే అందరినీ ఎదిరించైనా సరే మీ ఇద్దరికీ అయినా పెళ్లి చేసి ఉండేవారు. అలా చేయకుండా మోసం చేసి నమ్మించి నన్ను కూడా తీసుకువెళ్ళి అక్కడ మీ ఇద్దరూ పెళ్లి చేసుకున్నారు. స్వార్థంగా మీరు ఆలోచించారు, మీ ఇద్దరు గురించి మాత్రమే ఆలోచించారు. అటు మీ అమ్మ వాళ్ళ కుటుంబం గురించి ఆలోచించలేదు, ఇటు వే మా కుటుంబం గురించి కూడా ఆలోచించకుండా ఇష్టం వచ్చినట్టు మీరు ప్రవర్తించి మమ్మల్ని అంటున్నారేంటి? పైగా మీరు తప్పు చేసినా కానీ తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకున్నందుక మీ అమ్మగారు అంతలా మాట్లాడుతున్నారు. ఏ నువ్వు ఇంట్లోంచి వచ్చేసావు, రవిని కూడా ఇంట్లోంచి తీసుకొచ్చేశారు. తప్పు మొత్తం మా మామయ్య గారే చేసినట్టుగా పోలీస్ స్టేషన్లో పెట్టించాడు మీ నాన్న. పోనీ తప్పు జరిగింది కదా, ఇంట్లోంచి వచ్చింది నువ్వే కదా, రవిని ఫోర్స్ చేసి పెళ్లి చేసుకున్నది నువ్వే కదా, తప్పు చేశాకైనా సరే మీ నాన్న మా మామయ్య గారికి క్షమాపణ చెప్పారా? పైగా మీ అమ్మగారు పొద్దుట ఏం జరిగిందో కూడా తెలుసుకోకుండా మా ఇంటికొచ్చి గొడవ పడుతున్నారు. అయినా పుట్టింటి వాళ్లకు ఏం చెప్పాలో ఏం చెప్పకూడదో ఏమీ తెలీదా? మీ అమ్మగారి మనస్తత్వం ఎలా ఉంటుందో, గొడవ పడడానికి సిద్ధపడే ఉంటారన్న విషయం కూడా నీకు తెలుసు కదా. పైగా మా కుటుంబం అంటే ఇష్టం లేదు, అలాంటి ఆవిడికి మేం పైన టెంట్లో పడుకున్నామని సరదాగా నువ్వు చెప్పావు. పోనీ మీ అమ్మగారు ఏమన్నా విన్నారా నువ్వు చెప్పే మాట? వినకుండా ఇంటికొచ్చి మామయ్య గారిని అవమానిస్తూ మాట్లాడుతూ ఉంటే మా అత్తయ్య గారైతే ఏమీ అనకుండా నిన్నే వెనకేసుకొచ్చారు.
కానీ మా ఆయన మాత్రం అలా చూస్తూ ఊరుకోరు. వాళ్ళ నాన్నను అవమానిస్తే మాత్రం వదిలేస్తారనుకుంటున్నావా అని చెప్పనేసరికి, ఏ మీనా ఏం మాట్లాడుతున్నారే అని చెప్పాను. కానీ నేను మాట్లాడేది కరెక్టే అత్తయ్య. మీ ఆయన్ని మీరు అవమానిస్తూ ఉంటే చూస్తూ ఊరుకుంటారేమో కానీ నా భర్తని తండ్రి లాంటి మామయ్య గారిని అవమానిస్తూ ఉంటే నేను కానీ నా భర్త కానీ చూస్తూ ఊరుకోము. ఈ ఇంట్లో ఎవరు పట్టించుకున్నా పట్టించుకోకపోయినా మామయ్య గారి గురించి పట్టించుకోవడానికి మేమంటూ ఉన్నాము. మీరు కేవలం వెనకుండే డబ్బును మాత్రమే చూస్తారేమో, మేము ప్రేమ ఆప్యాయత అనుబంధాలను చూస్తాము. డబ్బున్న కోడల్ని ఒకలాగా, డబ్బు లేని కోడల్ని మరొకలాగా చూసే బుద్ధి నాది కాదు, అది మీది అంటూ ప్రభావతిని కూడా మాట్లాడేసరికి ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. అమ్మ మీనా అని చెప్పాను కానీ ఏంటి మామయ్య మిమ్మల్ని అవమానిస్తూ ఉంటే పొద్దుట నేను చెప్పబోతూ ఉంటే అత్తయ్య ఆపేశారు కదా, పొద్దుట వీళ్ళ అమ్మగారు వచ్చి ఏం చెప్పారో తెలుసా? లోను కోసం వాళ్ళ ఆయన గారి కాళ్ళు పట్టుకున్నంత పని చేశారంట. లోను కోసం వాళ్ళ ఆయన గారి కాళ్ళు పట్టుకోవాల్సిన అవసరం ఏంటి ఏముంది మామయ్య? ఆయన సొంత డబ్బులు కానీ మీకు ఇచ్చారా ఏంటి? ప్రతి క్షణం ఏదో రూపంలో ఆయన మిమ్మల్ని అవమానిస్తూనే ఉన్నారు. అప్పుడు ఫంక్షన్ ఆపేశారు, తర్వాత మరోలా మరోలా సన్మాన ఫంక్షన్లో కూడా అవమానించి మాట్లాడారు. అంత చేశారు, అయినా కానీ ఇంకా వాళ్ళదే వాళ్ళనే వెనకేసుకొస్తున్నారు అత్తయ్య గారు. అదంతా చూస్తూ నా భర్త ఎందుకు సైలెంట్గా ఉంటారు? చూడు శృతి, నువ్వు పుట్టింటి వాళ్ళ గురించి ఆలోచించడం కాదు, అత్తింటి వాళ్ళ గురించి ఆలోచించు. నువ్వింకా పుట్టింటి వాళ్ళని పూర్తిగా మర్చిపోమని చెప్పడం లేదు, అత్తింటి గౌరవాన్ని నిలబెట్టమని మాత్రమే చెప్తున్నాను. మీ మామయ్య గారిని అంటే మన మామయ్య గారిని అవమానిస్తూ ఉంటే ఎవరినైనా ఎదిరించాల్సిందే. ఎందుకంటే మనం ఇంటి కోడళ్ళం. నువ్వు పలానా సురేంద్ర గారి అమ్మాయివైతే అయ్యుండొచ్చు కానీ సత్యం ప్రభావతిల కోడలనే అంటారు. డబ్బుకెవరు విలువివ్వరు ఇక్కడ, అర్థమవుతుందా? మామయ్య గారికే విలువిస్తారు. మామయ్య గారికి ఈ ఈ ఏరియాలైనా ఇక్కడైనా సరే గౌరవం ఉంది. ఆ గౌరవాన్ని నిలబెట్టుకోవాలి. నా భర్తతో ఎలా కాపురం చేస్తున్నావు అని అడుగుతున్నావు కదా, నా భర్త మంచివాడే, స్వార్థంగా ఆలోచించడు. ఎదుటి వాళ్ళ దగ్గర డబ్బు ఉంది లేదు అనేది ఆలోచించడు, ఎప్పుడు ఒకలాగే ఆలోచిస్తాడు. తనను ఇష్టపడితే అందరినీ ఇష్టపడతాడు, మోసం చేస్తే అస్సలు ఊరుకోడు. తనను ఏదైనా ఎవరైనా ఒక్క మాటన్నా ఊరుకోడు. తన వైపు నీతి న్యాయం ఉంది, అది అర్థం చేసుకో. అందుకే నా భర్తతోటే నేను కలిసి ఉంటాను. నా భర్త ఎలాంటి వాడైనా సరే నన్ను ప్రేమగానే చూసుకుంటాడు. ఇంట్లో ఎవరు నన్ను సపోర్ట్ చేసినా చెయ్యకపోయినా నా భర్త నన్ను ప్రేమగా చూసుకుని సపోర్ట్ చేస్తాడు. నేను ఏం చేసినా అత్తయ్య గారికి నచ్చదు, ఆ పని చేసినా నచ్చదు, ఈ పని చేసినా నచ్చదు, నాకు ఒంట్లో బాగోపోయినా సంబంధం లేదు. నేను మాత్రం పని చేసే యంత్రంలా పని చేస్తూనే ఉండాలి. ఇంట్లో అన్నింటికీ నా భర్త ఇస్తున్నాడు, కానీ నేను నా భర్త మాత్రం ఇంట్లోంచి వెళ్ళిపోవాలి.
ప్రతిసారి ఏ గొడవ వచ్చినా కానీ కావాలంటే వాళ్ళు ఇంట్లోంచి వెళ్ళిపోతారు అంటూ అత్తయ్య గారు మాట్లాడుతూనే ఉంటారు. అది ఎప్పటికీ నాకు నచ్చదు, కానీ ఏమీ చేయలేక సైలెంట్గా ఊరుకుంటున్నాను. మామయ్య గారు ఉన్నారు కదా, అన్నీ మామయ్య గారు చూసుకుంటారని. అది అర్థం చేసుకో శృతి. నా భర్తను ఇంకొకసారి నీ కుటుంబం వాళ్ళ కానీ నువ్వు కానీ నీ భర్త కానీ తక్కువ చేసి మాట్లాడితే మాత్రం అస్సలు ఊరుకోను, ఇదే చివరిసారి చెప్తున్నాను అంటూ రెండు మీరు అంటూ ఇంకా మీనా అయితే బాలుని తీసుకుని వెళ్ళిపోతుంది. చూడమ్మ శృతి, బాలు చెడ్డవాడు కాదు, కొంచెం కోపిష్టంతే. వాణ్ణి ప్రేమిస్తే వాడు అంతకు మించి ప్రేమను చూపిస్తాడు. రవి అంటే వాడికి ఎంత ఇష్టమో తెలుసా? వాడి ఇంట్లో అడుగు పెట్టినప్పటి నుంచి రవికి ఏ చిన్న కష్టం వచ్చినా చూస్తూ ఊరుకునేవాడు కాదు. వాడి ఒంటి మీద ఎవరు చేయి వేసినా ఊరుకునేవాడు కాదు. అంత ప్రేమ అంటే రవి. అలాంటి వాడు మారిపోయాడు అంటే అది కేవలం మీరు చేసిన మోసం వల్లే వాడు మారిపోయాడు, అంతే తప్ప వాడంటే ఇష్టం లేక కాదు, వాడిని మెళ్ళో తాళి కట్టాడని కాదు. ఒక్క మాట చెప్పున్నా వాడే మీ పెళ్లి దగ్గరుండి జరిపించేవాడు, అది గుర్తుపెట్టుకోండి. ఇంకొక్కసారి నా కొడుకును తక్కువ చేసి మాట్లాడితే మాత్రం నేను కూడా ఊరుకోనమ్మా అంటూ ఇంకా సత్యం కూడా వెళ్ళి పడుకుంటాడు. రా రవి అంటూ రవిని కూడా గదిలోకి తీసుకువెళ్ళిపోతుంది శృతి. మీనా చాలా బాగా మాట్లాడింది కదా అని చెప్పాను కానీ ఆ ఎదవ గురించి అనగానే చాలే మనోజ్, ఎప్పుడూ కూడా ఎదుటి వాళ్ళ గురించి నువ్వు ఆలోచించవు, స్వార్థంగా ఆలోచిస్తావు మీ అమ్మలాగా అనుకుంటూ రోహిణి కూడా వెళ్ళిపోతుంది. ప్రభావతి మాత్రం అలా ఉండిపోతుంది. కడుపులో ఇంత కుళ్ళు పెట్టుకుందా నా మీద, దీన్ని అస్సలు వదిలిపెట్టకూడదు అనుకుంటూ ఉంటుంది ప్రభావతి. మరి ఇప్పుడు నెక్స్ట్ ప్రభావతి మీనాను ఎలా టార్చర్ పెడుతుంది? మరి మీనా సైలెంట్గా ఊరుకుంటుందా? శృతి విషయంలో మీనా అలా రియాక్ట్ అయింది కదా, మరి శృతి బాలు విషయంలో మార్పు వస్తుందా? చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఎలా చేయడం వల్ల అందరికంటే ముందుగా